Hi guys, super star Krishna గారు చేసిన సాహసం గురించి ఈ రోజు ఈ వీడియో మీకోసం. 3 నిమిషాల పూర్తిగా వీడియో చూడండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అంతకంటే నేనేం అడగను బ్రోస్. ఫ్లాప్ అయిన కన్నడ సినిమాను తీసుకుని రీమేక్ చేసి సూపర్ హిట్ కొట్టడం ఇది మాత్రం ఖచ్చితంగా కృష్ణ గారికి దక్కుతుంది. ఆ సినిమా మరేదో కాదు, 1982లో కన్నడలో వచ్చిన జిమ్మిగల్లు అనే చిత్రం. శ్రీప్రియ, విష్ణువర్ధన్ కలిసి నటించిన ఈ సినిమా ఫ్లాప్ అయింది. ఈ చిత్రాన్ని నిర్మాత బివి రావు చూడడం, అలాగే ఈ సినిమా ఫ్లాప్ అని తెలిసిన ఈ కథలో కొన్ని మార్పులు చేసి తెలుగులో రీమేక్ చేస్తే తప్పకుండా హిట్ అవుతుందని ఆయన నమ్మారు. అలా ఫిక్స్ అయిన బివి రావు ఆ చిత్ర రీమేక్ హక్కులను కొన్నారు. ఫస్ట్ చిరంజీవితో ఈ సినిమా చేయాలని ఆయనకు కన్నడ సినిమాను చూపించారు. ఇది 1987లో జరిగింది. చిరంజీవికి ఆ చిత్రం నచ్చక ఒప్పుకోలేదంట. వెంటనే బివి రావు గారు బాలకృష్ణ, మోహన్ బాబులు కూడా కన్నడ చిత్రాన్ని చూపించారంట. వాళ్ళు ఎలాగూ కన్నడలో ఫ్లాప్ అయిన ఈ సినిమాని రీమేక్ లో నటించేందుకు ముందుకు రాలేదంట. కథలో మన తెలుగు నేటివిటీకి తగినట్లు మార్పులు చేస్తానని చెప్పినా వారు నటించేందుకు ఆసక్తి చూపలేదు. ఇక ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవడంలో ముందుండే కృష్ణ గారు చిత్ర పరిశ్రమలో కొత్త ఆవిష్కరణలకు ఆయనే కారణం అయ్యారు. ఇక ఈ చిత్రం విషయంలో కృష్ణ గారు ధైర్యంగా తీసుకున్న నిర్ణయం ఆయనకు ఘన విజయాన్ని అందించింది. ఈ చిత్ర కథలో మార్పులు చేసేందుకు పరుచూరి బ్రదర్స్ రంగంలోకి దిగారు. కన్నడ చిత్రం జిమ్మిగల్లు చిత్రంలో కేవలం 3 సన్నివేశాలను మాత్రం పరుచూరి బ్రదర్స్ తీసుకున్నారట. మిగిలిన కథలోని సన్నివేశాలను కథను మార్చేశారు. అప్పుడు కృష్ణ గారికి కథ చెప్తే ఆయనకి కథ నచ్చటం, వెంటనే ఈ చిత్రానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం వెంట వెంటనే జరిగిపోయాయి. సో అలా కేఎస్ఆర్ దాస్ దర్శకత్వంలో ఈ చిత్రం ప్రారంభమైంది. అలా వి బాలాజీరావు నిర్మించిన ఈ చిత్రంలో కృష్ణ గారితో పాటు విజయశాంతి, రాధ, గిరిబాబు, శరత్ బాబు, టైగర్ ప్రభాకర్ మొదలైన వారందరూ నటించగా సినిమా టైటిల్ ని ముద్దాయిగా అనౌన్స్ చేశారు. సంగీతం చక్రవర్తి సమకూర్చారు. పాటలన్నీ కూడా రాజ్ సీతారాం, పి సుశీల పాడగా దేవాలయాన్నే వేటూరి విధానదే అనే పాటను మాత్రం యేసుదాసు, పి సుశీల పాడారు. కృష్ణ గారికి ఈ సినిమా 248వ సినిమాగా జూలై 3, 1987లో విడుదలయ్యి అద్భుత విజయాన్ని సాధించడమే కాకుండా సూపర్ స్టార్ కృష్ణ కెరీర్ లో బిగ్గెస్ట్ హిట్ చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. That is super star Krishna. Thank you guys. మరో వీడియోతో మీ ముందుకు.